ప్రొటెక్షన్ కావాలని వాళ్ళకి లెటర్ ఇచ్చారు. ఏ రీజన్ ప్రకారం ఇచ్చారు? మీ దగ్గర ఏం ఆధారం ఉంది?
ఎమ్మెల్యే గారు ఈ ప- ఈ స్థలం ఆక్రమించుంటారు, దాన్ని వెకేట్ చేయించండి అని చెప్పి.
మేడం ఎమ్మెల్యే గారు చెప్తే
ఉండుమా, ఎమ్మెల్యే గారు నన్ను చంపేయమంటారు, చంపేస్తారా?
మరి
వచ్చి దాన్ని స్వాధీనం చేస్తే అది కావాలి నాకు. ఎమ్మెల్యే గారు చెప్పారు మీకు, అంకయ్య అనేవాడిని చంపేయమన్నారు అని అంటే చంపేస్తారా?
ఆ పంచాయతీ
దాని మీద ఒక తీర్మానం ఇచ్చింది బందీల దొడ్డికని. ఎంపీడీఓ మండల మండల తీర్మానంలో నాకు సోప్ పెట్టించింది, కోర్టులో కేసు వేసాను.
ఎవిడెన్స్ చూపించాను అవి కూడా.
సరే ఇవి కూడా తప్ప
నేను నీకు ఇవ్వకూడదులే, ఇది చదవ చదవతాడు చదువుతాడు ఉండు.
నేను కూడా అర్జీ ఆయనకి ఇద్దరు భార్యలు, నాకు ఐదు సెంట్లు పొలం నేను నా ఆధీనంలో ఉంది నలభై సంవత్సరాలుగా, దీనికి నాకు న్యాయం చేయండి. పలానా దేవాల సుబ్బరాయలు వీళ్ళందరూ వచ్చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ సంక్రాంతి పనులు చేసుకుంటారు.
ఇదే
మరి లేనప్పుడు ఆ పొలం ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? నన్ను ఎందుకు అవమానపరిచినారు? నోటీస్ ఇవ్వాలి కదా. నా ఫోన్ నెంబర్ లేదు మేడం, నా ఎవరు నన్ను అడగాల?
నా దగ్గర లేదు నాయన.
కోర్టులో కేసు ఉందని కాగితాలు ఇచ్చింది, కోర్టు మీద గౌరవం లే.
అప్పీల్
పంచాయతీ జీపీ అడ్వకేట్కి కేసు వేస్తుందా? లీగల్గా దాని మీద ఆర్డర్ తెచ్చుకొని నా మీద చర్యలు తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా?
పై
చర్యలు తీసుకొని కోర్టులో తిరిగే దానికి మగవాళ్ళు కానప్పుడు పోయి నా మీద అర్జీలు ఇచ్చేసి మీకు ఈ ల్యాండ్ మీద మీ హక్కు ఏంది ఎంపీడీఓగా నాకు చెప్పండి. రావాల్సిన రూట్లో వస్తే నేను కూడా గౌరవిస్తాను. నా కుటుంబానికి నాకు ఇబ్బంది అయినప్పుడు నేను ఎవరికి మర్యాద ఇచ్చాల్సిన మా అవసరం లేదు, గౌరవించాల్సిన అవసరం కూడా. చట్టబద్ధంగానే నేను పోతా. మీరేమంటారు? ఎమ్మెల్యే చెప్పినట్టు తీసేయమన్నట్టు తీసేస్తారంతే.
జీ
మగవాడైతే చేస్తాను మమ్మను. కోర్టు కేసేసి మీకు కూడా నోటీసులు వస్తాయి.
ఏం
ఇదే మేడం, స్థలం మీరు పోలీస్ ప్రొటెక్షన్ కావాలని వాళ్ళకి లెటర్ ఇచ్చారు. ఏ రీజన్ ప్రకారం ఇచ్చారు? మీ దగ్గర ఏం ఆధారం ఉంది?
ఎమ్మెల్యే గారు ఈ ప- ఈ స్థలం ఆక్రమించుంటారు, దాన్ని వెకేట్ చేయించండి అని చెప్పి.
మేడం ఎమ్మెల్యే గారు చెప్తే
ఉండుమా, ఎమ్మెల్యే గారు నన్ను చంపేయమంటారు, చంపేస్తారా?
మరి ఎందుకు చంపాయిస్తాము?
మరి చంపేయలేకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చి దాన్ని స్వాధీనం చేసుకో?
అవును మాట్లాడు.
అది కావాలి నాకు. ఎమ్మెల్యే గారు చెప్పారు మీకు, అంకయ్య అనేవాడిని చంపేయమన్నారు అని అంటే చంపేస్తారా?
ఆ పంచాయతీ ఫైల్ చదువు చదువు
ఉండు ఉండు ఉండు, ఆవేశపడబాకు.
మీటింగ్ జరుగుతుంది.
ఇప్పుడు దాని మీద ఒక తీర్మానం ఇచ్చింది బందీల దొడ్డి కానీ, ఇరవై నాలుగు సెంట్లు ఇచ్చింది. ఇరవై నాలుగు సెంట్లు లేదు అక్కడ. దాంట్లో వచ్చి బస్సు షెల్టర్ వెనకాల పోల ఇంటి ముందని ఇచ్చింది. దాంట్లో నాకు ఎంపీడీఓ మండల మండల తీర్మానంలో నాకు సోక్ పెట్టి ఇచ్చింది. సోక్ పెట్టి నా భార్య పేరు మీద ఉంది. సోక్ పెట్టి సపోర్ట్ చేసుకుని నేను హైకోర్టులో కేసు వేసాను.
చూపించా, ఎవిడెన్స్ చూపించాను అవి కూడా.
సరే మేడం తీయండి.
ఇదో ఇది నువ్వు నీకు ఇవ్వకూడదులే, ఇది చదవ చదవతాడు చదువుతాడు ఉండు.
ఇవి కూడా తప్ప నేను కూడా అర్జీ పెట్టిన ఎమ్మెల్యే గారికి. నేను ఇంటింటికి కార్యక్రమంలో అర్జీ పెట్టినాయా, నేను ఈ విధంగా ఐదు సెంట్లు ఆక్రమించుకున్నాను, మా నాయనకి ఇద్దరు భార్యలు, ఇదో ఒక ఇల్లు మా అన్న పేరు మీద ఉంది, ఇది ఉమ్మడి ఆస్తి కాబట్టి నాకు ఐదు సెంట్లు పొలం నేను నా ఆధీనంలో ఉంది నలభై సంవత్సరాలుగా, దీనికి నాకు న్యాయం చేయండి.
ఉమ్, సరే సరే.
పలానా దేవాల సుబ్బరాయలు వీళ్ళందరూ వచ్చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ సంక్రాంతి పనులు చేసుకుంటారు.
లేవా?
నేను రీజన్గా నేను ఏదో చెప్పుకొని చేసుకుంటున్నానని చెప్పి చెప్పా.
ఇదే విధంగా పెట్టున్నావులే, అదే ఇదే విధంగా పెట్టున్నావులే, అబద్ధం ఏముంది, ఇదే విధంగా పెట్టున్నావు.
మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంకయ్య అనేవాడిని చంపేయమని చెప్తే చంపేస్తారా?
ఎందుకు చంపుతాము?
మరి లేనప్పుడు ఆ పొలం ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? నన్ను ఎందుకు అవమానపరిచినారు?
లేనప్పుడా లేనప్పుడా
మరి నాకు నాకు ఇవ్వ ఇవ్వాలి కదా, నోటీస్ ఇవ్వాలి కదా. ఇప్పుడు స్థలం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు పోలీసు వాళ్ళకి నోటీస్.
మేడం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్న దానికి తప్పులేదు మేడం, మాకు నోటీస్ ఇవ్వమని అడిగాం.
ఒకసారి వచ్చిపోయినామమ్మా. మా అమ్మాయి మేము ఒకసారి వచ్చిపోయినాం.
నా ఫోన్ నెంబర్ లేదు మేడం, నా ఎవరు నన్ను అడగాల?
నా దగ్గర లేదు నాయన. ఈ అమ్మాయి దగ్గర ఈ అమ్మాయి దగ్గర తహసీల్దారు నేను వాళ్ళందరూ వచ్చాము, ఎస్ఐ గారు అవన్నీ వచ్చి వచ్చినాము. వచ్చినందుకు ఏం చెప్పిందంటే, ఈ అమ్మాయి నా హ్యాండ్ ఓవర్లో ఉంది, నేను ఆ, ఆ, మాట్లాడతాను అని చెప్పాను. ఇది సరే అని చెప్పేసి అప్పుడు వెళ్ళిపోయాము.
మళ్ళీ పర్సనల్గా వచ్చాను మేడం, నా
సరే ఉండు మేడం.
ఇచ్చాడు, కాగితం
రిక్వెస్ట్ కూడా తీసుకున్నారు మీరు.
కాదు మేడం, కోర్టులో కేసు ఉందని కాగితాలు ఇచ్చింది.
ఇచ్చారు.
మీకు కోర్టు మీద గౌరవం లే?
ఎందుకు లేదా?
గౌరవం ఉంటే ఎప్పుడు ఎట్లా చేస్తారు ఆ పని?
కోర్టులో కేసు పెండింగ్ త్రీ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉంటుంది. దాని మీద ఎవరు అప్పీల్ గా పోలేదు కదా.
పెండింగ్ ఉంటుంది మేడం. నేను పంచాయతీ జీపీ అడ్వకేట్కి కేసు వేసుండా.
అప్పీల్
జీపీ అడ్వకేట్ మీ తరఫున
అబ్బా
ఉండు మేడం చెప్పేది నువ్వు, మేడం చెప్పేది నువ్వు.
తిరుగుతున్నాడు. ఉండు ఆ చెప్తా. జీపీ అడ్వకేట్ తిరుగుతున్నప్పుడు నాకేం సంబంధం? నేను ఒక ఆక్రమణదారుడు. మీరు లీగల్గా దాని మీద ఆర్డర్ తెచ్చుకొని నా మీద చర్యలు తీసుకొని హ్యాండ్ వర్క్ చేసుకోవాలా? మీరు దౌర్జన్యంగా చేసుకుంటారంటే అప్పుడు దాని అర్థం ఏమని?
పైగా నోటీస్ ఇవ్వాలి నాకు మేడం. మేడం అతని పేరు మీద నోటీస్ ఇవ్వాలి మేడం, తలారికి చెప్పి నోటీస్ ఇవ్వాలి మేడం.
ఇప్పుడు నేను పంచాయతీలో లీగల్
మా హ్యాండ్ ఓవర్లో ఉంది కదా
లాకే నేను వేస్తున్నాను కదా, జీపీ లా వేస్తున్నాను కదా, చీఫ్ సెక్రటరీకి వేస్తున్నాను కదా, కలెక్టర్కి వేస్తున్నాను కదా, ఆర్డీఓకి వేస్తున్నాను, డిఆర్ఓకి వేస్తున్నాను కదా, ఈ కాలనీలో నలుగురు మీకు అర్జీ పెట్టిన వాళ్ళకి నోటీసులు పంపించున్నాను కదా.
మేడం. మీకు చెప్పేంతటి దాన్ని కాదు, మీకు ప్రాసెస్ ప్రాసెస్ అంతా ప్రొసీజర్ అంతా తెలుసు.
నోటీసులు తీసుకొని కోర్టు తిరిగి దానికి మొగాలు కానప్పుడు పోయి నా మీద అర్జీలు ఇచ్చేసి మీకు వాంటెడ్గా మీరు స్వాధీనపరుచుకునే హక్కు ఎవరు ఇచ్చినారు మీకు? వాళ్ళకి ఈ ల్యాండ్ మీద మీ హక్కు ఏంది ఎంపీడీఓగా నాకు చెప్పండి. ఎంపీడీఓగా మీ అర్హత ఏంది దాని మీద? మీకేం రైట్స్ ఉన్నాయి?
ఏ బా నా
అది కావాలి నాకు.
ఇప్పుడు ఈ స్థలం నీదంటావు, ఏదైనా కాగితం
నాది తీసుకొని రావు, ఆధారాలు తీసుకొని రావు.
ఆ, తీసుకు చూపించా నేను
తీ తీ చెప్తా.
ఏంటైతే నువ్వు చూపించింది ఏంది కోర్టు కాగితాలా?
మేడం. మేడం నేను చూపించింది కలెక్టర్ అప్రూవల్ ఇచ్చింది.
కోర్టు కాగితాలు కాదు మేడం. బాయ్ ఏది ఏమే?
నా నాది నా ఇంకుడు గుంతకి కలెక్టర్ గారు అప్రూవల్ ఇచ్చింది ఇంకుడు గుంతకి.
ఇంకోటి కొంత చూసినాలే నువ్వు, వాడు మళ్ళీ దేబడలే. నేను ఇంకోటి కొంత చూసి ఇచ్చుండవు సంగతి
అవి పైగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఆధీనంలో ఉండేది,
సరే మేడం, ఎంత ఆక్రమణ భూములే,
చెప్పిందయ్యా, చెప్పింది ఆమె.
ఆక్రమణ భూములే అందరికీ వస్తుంది,
మూడు సంవత్సరాల నుంచి అర్జీ
ఆడే బట్టి
నాకు అట్టే వచ్చింది.
పెడుతున్నా.
చెప్తున్నా నేను.
ఈ రోజు కాదు, ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరిదైనా హ్యాండ్ ఓవర్లో ల్యాండ్ ఉంటే వాడిదే. ఆ హక్కు మీద నేను కోర్టులో కేసు వేసా. కోర్టులో నాదైతే నేను గెలుచుకుంటా, మీదైతే మీరు గెలుచుకోండి. పంచాయతీ అయితే నా మీద అంత దౌర్జన్యంగా ఎమ్మెల్యే చెప్పినాడు నేను చంపేస్తామంటే నేను వస్తాను రేపు ఎమ్మెల్యేని రమ్మను, ఎంఆర్ ఆఫీస్కి టెంట్ వేస్తాను రేపు ఎమ్మెల్యేని పంపను నన్ను.
దౌర్జన్యమా? ప్రాపర్టీ అంతా ఎంత లాస్ మేడం, ప్రాపర్టీ అంతా. నేను నలుగురు ఆడపిల్లకాయలు గలదాన్ని మీకు చెప్పి కూడా ఉన్నాను మేడం, రిక్వెస్ట్ కూడా చేస్తున్నా నేను మీ దగ్గర కూడా వచ్చి పర్సనల్ కూడా ఇచ్చున్నా, పర్సనల్గా వచ్చి ఇచ్చున్నా మీకు.
మీరు చెప్పినారు కదా ఎమ్మెల్యే చేయమన్నాడు మేము వచ్చినామని. ఎమ్మెల్యేనే రమ్మను, నేను మగవాళ్ళలాగా ఆడికి వస్తాను ఎంపీడీ ఆఫీస్ ముందుకే.
ఎందుకంటే ఏ లెక్కలో అంటే ఎంపీడీఓ గారు చ నువ్వు ఆపు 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 నువ్వు ఆపు.
ఆ మగవాడు ఎవరో వచ్చి నా మీద ఏం చేస్తాడు చేయమను, ప్రభుత్వం ఉంది
ఆ రోజు ఎంపీడీఓ గారు మంచోరు.
మేడం.
మా
నేను కూడా అర్జీ ఇచ్చాను ఎమ్మెల్యే గారికి.
విను,
నేను వాంటెడ్గా వచ్చేసాను రంగంలోకి. ఏమో నేను ఆక్రమణదారుణ్ణి, నేనేమో నా పట్టా పొలాలు నా చిట్టా పొలాలు అని చెప్పాలా?
నేను ముందు ఆ రోజే చెప్పాను, నేనే ఆక్రమించుకున్నాను, అందరికీ చెప్తున్నా
ఆక్రమణదారుణ్ణి ఏ రీజన్ ప్రకారం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు ల్యాండ్, అది చెప్పండి నాకు.
మేడం. మీరు మంచోళ్ళు, పర్సనల్గా అర్జీ ఇపో మేడం మంచోళ్ళు అని చెప్తే మీ దాకా వచ్చింది.
మే మంచి లేదు చెడ్డ లేదు, కీడు చేసిన తర్వాత సర్వం సమానం.
లేకుంటే మీ మీ మీద కేసు వేసిందా నేను మీ దగ్గరికి ఎందుకు వస్తాను?
ఇప్పుడు దాకా నన్ను చూడలా, నేను రాలా.
కలెక్టర్ గారి మీదే కేసు వేసిందాన్ని ఎందుకు వస్తాను నేను?
మొదటిసారిగా వీళ్ళని ఎవరు రక్షిస్తారనేది నేను తేల్చుకుంటా, నేనేం వదిలిపెట్టను.
కలెక్టర్ కాడికి ఎందుకు పోతాను?
ఇప్పుడు రావాల్సిన రూట్లో వస్తే నేను కూడా గౌరవిస్తాను. నా కుటుంబానికి నాకు ఇబ్బంది అయినప్పుడు నేను ఎవరికి మర్యాద ఇచ్చాల్సిన మా అవసరం లేదు, గౌరవించాల్సిన అవసరం కూడా. చట్టబద్ధంగానే నేను పోతా. మీరేమంటారు? ఎమ్మెల్యే చెప్పినట్టు తీసేయమన్నట్టు తీసేస్తారు అంతే అంతే. మీతో కూడా నాకు పనిలే, మీతో కూడా నాకు పనిలే.
అది అర్జీ విను ముందు.
ఎమ్మెల్యేని రేపు పొద్దున్న ఎంపీడీ ఆఫీస్ కాడికి రమ్మను, నేను వస్తా.
ఆడ అర్జీ అంటే కావాలన్నావు కదా, అర్జీ.
మగవాళ్ళు.
అయితే చేస్తాను మమ్మను, నేను మగవాడైతే ఆపించుకుంటా.
సరేలే, ఎమ్మెల్యే ప్రజారక్షకుడు కానీ వీళ్ళందరికీ వాంటెడ్గా.
ఈ ఈ వీడియో పెట్టు. ఏం రాజ్యాంగం ఓట్లు ఇచ్చింది ఆయనకేం? ఆయన బాబు జాగీర్ ఇదా? ఆయన బాబు జాగీర్, ఆయన దౌర్జన్యాలు చేస్తా ఉంటే చూస్తా పోతావా?
సరేలే సరేలే, ముందు లెటర్ చూడు, అది ఏం పెట్టినారు గ్రీవెన్స్ లో పెట్టింది చూడాలి కదా మనం, ఏ విధంగా పెట్టిందా.
మేడం మీరు ఆపుతారా? కోర్టుకి వేసేసి మీకు కూడా నోటీసులు వస్తాయి.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
చే ఫెన్సింగ్ మేడం, ఒకసారి నా రిక్వెస్ట్ కొద్ది కార్ దిగి చూడండి ఏ విధంగా ఇటుకరాళ్ళన్నీ పగిలిపోయినా, నన్ను దారి అడ్డగిచ్చేసిన, నా పిల్లలు లోపలికి ఎట్టబోవాలా?
ఫెన్సింగ్ చేస్తున్నారు, ఫెన్సింగ్ చేయకూడదు, కోర్టులో పెండింగ్ ఉంది. ఉండి మ్యా ఫెన్సింగ్ చేస్తున్నారు. నేనైతే మీ గురించి నాకు తెలుసు. చూడు, మీరు ఈఓపిఆర్డి ఉన్నప్పటి నుంచి తెలుసు, నా పేరు అంకయ్య, నేను తెలుసు మీకు. మీరు ఎటువంటి వాళ్ళు అనేది నాకు తెలుసు. ఎవరు పేదవాడు కూడా ఇబ్బంది పెట్టేవాడు రాజకీయ ఇన్వాల్వ్మెంట్ ఈ విధంగా ఉండకూడదు.
లోపలికి పోదానికి దారి లేదు మేడం, ఇప్పుడు
మీ భవిష్యత్తు మీద ఇది మచ్చ. ఏంది ఎంత కష్టమైనా సరే ఏదో మీ బాధలు మీరు ఎవరిని హింసిస్తారు, కానీ మీ కళ్ళతో నన్ను హింసిస్తున్నారు.
లోపలికి పోయేదానికి అసలు దారి లేదు ఇప్పుడు.
ఇది అబద్ధం అని చెప్పి తప్పు అనేది కూడా మీకు తెలుసు.
మీరు
అతను రాజకీయం రాజ్యం నన్ను ఏం చేస్తుంది?
తెలుస్తుంది తెలుస్తుందిలే, ఇళ్ళ ముందు అన్ని ఇళ్ళ ముందు ఉన్నాయి వాంటెడ్గా చేసి
రేపు కుల సంఘాలు దిగుతాయి. నేను బీసీ చైతన్య సమితి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు. నా నా ఇది నేను ఎక్కడా దుర్వినియోగం చేయలే. ఈరోజు చెప్తున్నా నేను.
సార్ ఎస్ఐ గారు
చెప్పండి, అడగ మాట్లాడండి, ఏం మాట్లాడండి అంతే.
అడుగుతున్నాం కానీ దౌర్జన్యం చేయలేదు మేడం, వద్దు రికార్డ్ అవుతుంది.
ఆర్గ్యుమెంట్ వద్దు అసలు.
సరే ఏదైనా చెప్తే
మీరు మాట్లాడదామని మా అడుగుతున్నాం అంతే. వాళ్ళు అడుగుతా ఉంటే అడుగుతున్నాం మేము.
లేదు మీరు ఏమన్నా
నాకు
ఏంటయ్యా వాళ్ళు ఇంకా ఇష్యూ జరుగుతున్నారు.
చేసేస్తారా అనుకుంటే చేసేసి వెళ్ళిపోండి.
ఇక నువ్వు వెళ్ళి కోర్టు ఇంకా వాళ్ళు చెప్పింది అదే మేడం. ఇంకా
సరే సార్, అది ఆపుతారా లేదా
అంటే కోర్టు చేసుకోమంటావా?
ఏమని సార్
వెళ్ళిపోమంటారా? నన్ను
కోర్టు
కోర్టుకు వస్తున్నా
వేసుకుంటారు, ఏముంది, కోర్టు వేసుకోవాలి, లీగల్గా పోవాలి కదా మరి. మీరు
నేను గమ్మున ఉండ కదా.
ఉంది కదా ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది మేడం.
ఈయనప్పుడు పోవాలి కదా అసలు. ఏముంది దాంట్లో ఉంది? మీరు ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో ఉంది మేడం.
ఇప్పుడు కర్నూలు కర్నూలు నుంచి పెట్టారు స్టేటస్.
కోర్టులో వాళ్ళు కోర్టులో వేసుకుంటారు, కోర్టు ప్రకారం మీరు చెప్తారు సమాధానం.
సరే ఉండండి సార్, ఏం చెప్తారు
ఏముంది దాంట్లో ఉంది?
ఎమ్మెల్యే చెప్పినాడంటే కుదరదు, ఆయన నోటి మాటతో చెప్పేస్తాడు.
ఆపుతారు.
మీకు లీగల్గా రైట్స్ ఉన్నాయంటే రైట్స్ ప్రకారం పోతారు కదా మేడం.
ఆయన చేసిన శాసనాలకి ఆయన చేసిన శాసనాలకు హక్కులు ఎక్కడ ఉన్నాయి? క్యాబినెట్లో తీర్మానం చేసినట్టుగా లేదు. ఇక్కడ ఏడో కూర్చొని వేసిన వాడిని పోయి చంపేస్తాడు. నువ్వు చంపేస్తే శిక్ష నీకు ఆయనకా? మేడం నేను ఎమ్మెల్యేగా మంచి మంచి ఎమ్మెల్సీలకి ఎమ్మెల్సీలకే భయపడలా. నేను లెక్కేసుకోను. చంద్రబాబు నాయుడు దాకా కానీ పోతే ఇటు వాళ్ళందరూ పిసి గొంతు పిసికి ఇసిరేస్తాడు బయట. లా అండ్ ఆర్డర్ విషయంలో ఆయన కానీ ఏదన్నా రాజరికంలో నేను ఏదైనా చేస్తాను అనుకుంటే చేయమను, నేను వస్తాను. పొద్దున్నే కూర్చుంటే ఎంపీడీ ఆఫీస్ ముందు ఆయన కూడా రమ్మని, ఎమ్మెల్యే కదా.
నీకోసం సీఎం వస్తాడు, ఎమ్మెల్యే అంత బొట్టుగా ఉన్నాడంటే.
ఆయన ఓట్లు జనాలు ఓట్లు వేసింది ఆయన మనుషులు ప్రాణాలు తీయమని, మనుషులు సేవ చేయమని కాదు.
లేదులే, ఉపాధి హామీలో ఇది రికవరీ అయ్యిల్లా, అది ప్రెజర్ మన మీద పడింది, ప్రెజర్ పడింది మన మీద,
ఉపాధి హామీ లేదు, ఉపాధి హామీ లేదు. ఉపాధి హామీ అయిపోయింది ఆడికి. సింగల్ జాబ్ కార్డు సగం ఎగిరిపోయినాక ఎగో పని విషయం ఉంది.
తీసేశారులే
దాన్ని ఒక క్లస్టర్గా పట్టుకుంటా దాన్ని కూడా. ఏమన్నా ముందు వీళ్ళు ప్రశాంతంగా బతకని వెళ్ళినాయి. పద్ధతిగా బతికితే బతకనిస్తా, తప్పుకొని బతుకుతానంటే నేను చచ్చిపోయి అయినా సరే నాతో కూడా వాళ్ళందరినీ కట్టేసుకొని పోతా.
సార్. సార్ మేము న్యాయంగా మేడం, మేము న్యాయంగా బతికేవాళ్ళం. మేము బతుకున్న రోజులు పంగిల్లో ఇంకెవరు పని చేయలేరు ఇక్కడ. ఇంకా ప్రభుత్వ భూములు ఎకరాల కొద్ది ఆక్రమించుకున్నారు.
నేను చేసేది ఇంత, మేము తప్పులు చేస్తాము గమ్మున సమాజాన్ని బాగుపరిచేదానికి.
మేము బతుకున్న రోజులు మమ్మల్ని చంపేసే చంపేస్తే సరే, మేము బతుకున్న రోజులు మాత్రం చేయలేరు మా ముందు.
నేను చచ్చిపోతా అయినా ఈ పది మందిని కట్టుకొని చచ్చిపోతాను నేను కూడా, వాళ్ళు కూడా నాతో పాటు చచ్చిపోవాలా.
ఇంకా ఎంఆర్ఓ గారు టెంట్ వేసుకొని ఆడ ఉండాలి ఇంకా నైట్ నుంచి ఆ పొలాల కాడ
ఆపండి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు మీరు కానీ చేస్తే ఆల్రెడీ వాళ్ళ కేసులో ఉండరు. వాళ్ళు కూడా నోటీసులు తీసుకొని దొంగలు.
ఉన్నారు.
నలుగురు పేర్లు పెట్టున్నారు.
ఏడు మంది పెట్టాం మేడం.
సుబ్బరాయుడు, దేవల వెంకటరమణ కానిస్టేబుల్, అతని మీద రేపు ఎస్పీకి కూడా కంప్లైంట్ పెడతా, దాని మీదే పోయి పెడతా. ఈ విధంగా కోర్టు అటెండ్ కాలేదు, అధికారులకి సాటుమాటుగా పోయి నా మీద తప్పుడు సమాచారాలు ఇచ్చి ఈ విధంగా దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని చేస్తున్నాను అని చెప్పి పెడతా అతని మీద.
ఎట్టైనా తప్పుడు సమాచారమే, గ్రామస్తులు ఇస్తేనే కదా ఈడ దాకా వస్తారా. A R constable sir.
మీ నిర్ణయం ఇదే మేడం.
లేదు నేను
ఇప్పుడు మీ దగ్గర ఏదన్నా ఆధారాలుంటే ఆధారాలుంటే నాకు ఇవ్వండి.
సార్ ఎస్ఐ గారు
APSP constable
sir.
Police ప్రొటెక్షన్తో నాకు పని.
AR constable
మీరు అడిగిన దాంట్లో ధర్మం ఉంది, మీకు రక్షణ కావాలా? ఎందుకంటే ఒక పెద్ద స్మగ్లర్ని, ఒక భూ కబ్జాదారుని పట్టేసినారు మీరు. ఒకటి. రెండోది వచ్చేసి ఆ స్థలం మీద మీకు నాకే ఎంపీడీఓగా మీ రైట్స్ ఏంటి దాని మీద, అది కావాలి నాకు.
ఎమ్మెల్యే దాకా ఎందుకులే కానీ ఎమ్మెల్యే ఏం చేస్తారు చెప్పేస్తారు, మీరే కదా వచ్చింది
ఇప్పుడు ఎంపీడీఓ ఎవరు?
సార్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఇచ్చారు, అందుకని మనం మేము వచ్చాము అంతేగాని
వాంటెడ్గా చేసింది.
ఇన్ఫర్మేషన్ యాక్ట్లు ఇస్తారు మేడం.
ఇది నేను తీసుకున్నాను, నా దగ్గర తీసుకుని కావాలి, నా
మేడం ఒక్క నిమిషం మేడం, మేడం మేడం మేడం
మేడం
దగ్గరికి వచ్చి
మీరు అనిన దానికి నాకు ఏదన్నా నోటీస్ ఇచ్చి ఇది నీ హ్యాండ్ వర్లో ఉంది, నువ్వే విధంగా అడ్డగించుకుంటావు అని
ఉంది ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వచ్చింది మేడం నోటీసు. ఉండు మరి, ఉండు గౌరీ.
అమ్మా మేము వచ్చి కాడ పోయాము, తహసీల్దారు నేను అందరం వచ్చి పోయాము ఎస్ఐ గారు.
ఏమి ఇచ్చారు నాకు? నా భార్య రిటర్న్గా రాసిమనింది, తహసీల్దార్ రాసి ఇచ్చాడా?
రిటర్న్ లేదు లేదు, లెటర్ తీసుకొని వెళ్ళిపోయారు, అన్ని అర్జీలు తీసుకొని వెళ్ళిపోయారు సార్.
ఆ రోజు అడిగింది, నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే నాకు రిటర్న్గా రాసి ఏ రీజన్ ప్రకారం నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకోదలుచుకున్నావు అనేది నాకు కాపీ కావాలా?
అర్జీలు తీసుకొని నువ్వేమన్నా పెట్టావా?
లేదు, నువ్వు దౌర్జన్యంగా వచ్చేసి నువ్వు ఖాళీ చేయంటే నేను చేస్తానా? నాకేం భారత రాజ్యాంగంలో ఉండే ఆ పౌరుణ్ణి కదా, లేకపోతే నాకు రాజ్యాంగంలో ఉండే హక్కులు వర్తించవా? లేకపోతే కోర్టులు చట్టాలు అధికారులని జనాల ప్రాణాలు తీయమని ఏమన్నా హక్కులు కల్పించినాయా?
నేను ఇచ్చింది కూడా తీసుకున్నారు మేడం. ఎం ఎంఆర్ఓ గారు నేను ఇచ్చిన అర్జీ కూడా తీసుకున్నారు ఇక్కడే. నేను మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్ అని చెప్పాను.
చెప్తున్నాయా? అధికారి చదువుకునింది ప్రజల రాయితీతో చదువుకొని రిజర్వేషన్ మీద ఉద్యోగం తెచ్చుకొని ప్రజల ధనమాన ప్రాణాలకు రక్షణ కల్పించమంటే ధనమాన ప్రాణాలు తీసుకొని జనాల ప్రాణాలు తీయమని చెప్పి ఇచ్చిందే. ఎవరు ఆయన ఎమ్మెల్యే చెప్తాను నా మీద ఖచ్చితంగా చేసేస్తారా? నన్ను చంపేయండి మరి, అందరూ వచ్చా ఒక కత్తి తెచ్చే మన చేతికి
ఎమ్మెల్యే ఎవరు? వెంకటగిరి నియోజకవర్గ కురుగొండ్ల రామకృష్ణ గారా?
నిన్ను చంపాలని ఎవరన్నారయ్యా?
నరికేసిపోతుంది నన్ను.
చంపేయమని చెప్పేసి ఎవరన్నారు?
ఇప్పుడు చేసింది అంతకన్నా ఘోరం మేడం.
లేకపోతే ఇదేంది?
చంపేస్తున్న కేసు అయ్యిందేమో, చంపేసిపోయారు అనుకోందాం.
ఇప్పుడు నా భార్య ఏదన్నా పరువు గెలిచి ఏదన్నా తిని సస్తాది, నా బిడ్డల పరిస్థితి ఏంది?
ఇది అంతకన్నా ఘోరం, ఇది అంతకన్నా ఘోరం మేడం, ఇది అంతకన్నా ఘోరం.
మేడం నేనైతే చెప్తుండా, కోర్టుకి వేస్తా, మీ మీద వేస్తా.
నన్ను నా బిడ్డలు ఇబ్బంది పెట్టి పోలీసు వాళ్ళ చేత నాలుగు దెబ్బలు కొట్టించున్నా బాధపడున్నాం.
ఇది చాలా హైకోర్టులో కేసు ఉన్నప్పుడు ఇది చాలా పెద్ద నేరం.
ఇంతకన్నా ఘోరం. ఇటుకరాళ్ళు దారిని అడ్డగిచ్చేశారు.
ఎవరు చిన్న చితక అధికారి అయితే అది లెక్కల. మీరు ఒక మండల మెజిస్ట్రేట్ తర్వాత అంత పవర్ కలిగిన అధికారి మీరు.
ఒక పట్టా పొలంలో పూరంబొక్క పొలంలో కూడా స్థలం లేకుండా ఉంటే దారికి ఒప్పుకోదు కోర్టు.
నేనేం కోర్టులో కేసు వేయకుండా జీపీ అడ్వకేట్కి కేసు వేయకుండా లేను. జీపీ స్టేట్ జీపీ అడ్వకేట్ తిరుగుతున్నారు సార్, జీపీ తరఫున అందరు తిరుగుతున్నారు. మరి వీళ్ళంత దౌర్జన్యంగా ఎంత ఇదిగా చేసుకొని వస్తున్నారంటే మనిషికి సమాధానం చెప్పకుండా ఇంకేం చేయాలి?
ఇప్పుడు నా మేడం మేము చెప్పేది అది కాదు, మీ పరిధిలో ఉంది కదా.
సరే ఆ ప్లేస్ లో ఎవరు బాబాకంటే పెండింగ్ నీ కోర్టులో తెలుసుకుంది
వాళ్ళు ఎందుకు ఫెన్సింగ్ చేస్తున్నారు మేడం?
వాళ్ళు పెన్షన్ ఎందుకు వేస్తున్నారు మేడం?
ఫెన్సింగ్ మీరు ఏమైనా డబ్బులు పెట్టినారా? పంచాయతీ డబ్బుల నుంచి ఎంత రాయితీ తీసినారు?
నాకేం డబ్బులు పెట్టాను, నేను ఎందుకు ఇచ్చాను డబ్బులు?
ఎంత నిధులు తీసినారు చెప్పండి, అది కూడా చూపాను నాకు.
ఎందుకు ఇస్తుంది
అవన్నీ అడగతారు, రేపు నిరాహార దీక్ష చేస్తున్నారు రేపు పొద్దున్నే.
మేడం? ఏ పేపర్స్ మేడం ఒక్క నిమిషం.
చేసినప్పుడు పంచాయతీ ఉండదు ఫెన్సింగ్.
ఇప్పుడు ఇతని మీద పట్టా ఉండే దానికి వేస్తున్నారు మేడం పెన్షన్.
ఏ పంచాయతీ గ్రామ సభలో తీర్మానం చేసి పంచాయతీ నిధులు ఆ ఫెన్సింగ్ కోసం తీసినారా నాకు కావాలి ఒకటి
చూద్దురు రండి. ఇంత అన్యాయం మీ కళ్ళ ముందే చూపిస్తా అన్యాయం ఏందో. నా నా సొంత పట్టా పొలానికి పెన్షన్ నాటుతున్నారు, చూపిస్తారండి.
చూడండి. అది తీసి కానీ పైన వేసుకుంటారు, కింద లేదు.
అది చూద్దురండి, పట్టా ఉంది.
పొద్దున్న నేను మాట్లాడేసిన, నువ్వు గమ్ము.
సరే ఇద్దరిని ఎవరిని ఎంటర్ కాకుండా పెట్టి చెప్పేసి ఎంఆర్ఓవా
వాళ్ళు ఎందుకు నాటుతున్నారు దాంట్లో?
చేద్దాం అది.
చెప్పండి.
వాళ్ళు ఫెన్సింగ్ నాటకూడదు సార్. ఫెన్సింగ్ మీరు కాకపోతే ఎన్నో విషయాల్లో ఎన్నో తీర్మానం నెంబర్తో సహా నాకు కావాలి.
నేనే పోయి ఏం చేసేది లేదు సార్, దాంట్లో నేనేం చేయను.
దాని మీద నిధులు డ్రా చేసి ఆ ఫెన్సింగ్కి ఎంత డబ్బులు ఖర్చు చేసినారు అనేది కూడా నాకు కావాలి. ఆర్టీఐ యాక్ట్ చేస్తాను నేను. ఈరోజు డేటాలో నాకు వచ్చి ఉంటుంది. నేను కొట్టింది జీపీఎస్ లొకేషన్తో ఫోటో కొట్టింది. ఇప్పుడు ఆన్లైన్ తీర్మానాలు దీంట్లో నుంచి కూడా తప్పించుకోవాలంటే ఎవరు తప్పించుకోలేరు. ఇప్పుడు ఎవరన్నా అప్పుడులాగా పాత కాలాల్లో పెనత రాసేసి గీకేస్తే పోయేటి కాదు.
ఇంతకు ముందే కుమారస్వామి బతిలాడాడని వదిలేస్తాం వదిలేంకయ్యానని.
ఇప్పుడు ఆన్లైన్ జీపీ ఎజెండాలో ఉండాలి కాబట్టి అన్నీ తీసుకుంటా నేను. నేనైతే వదిలిపెట్టను.
ఆర్టీ యాక్ట్ ఇంతకు ముందే కూడా వేస్తున్నాం.
దానికి ఊడైనా సరే నేను ప్రేరేపించిన పంపించిన నాయకుడు ఉన్నాడు కదా, నేను పిలుస్తున్నా. నువ్వంట వాళ్ళ చెల్లెలు కంట అక్కంపేట దగ్గర రెండు ఎకరాలు చేసినావంట, నువ్వు మొగడు అయితే అంటాడికి రా రాపూరికి, మంచివాడి చేతులు దొరుకుండావు నువ్వు, నువ్వు మొగతనం వాడు మొగతనం అంట తేల్చుకుందాం అంటారా అని చెప్పు పిలు.
అట్లాగే చేశారు మేడం. హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది పాప మామ. సస్పెండ్ అయిపోయారు ఇద్దరు ఎస్ఐ గారు.
నేను రేపు ఉంటా, ఇది తేల్చుకొని పోతా. ఆయన అర్జీ ఇచ్చే సంతకం పెట్టేస్తే మీరు వచ్చేసిన నా ప్రాణం తీస్తారు మీరా? సరే రమ్మను రేపు ఆయన ఎమ్మెల్యేని రమ్మను, ఆ మాటే చెప్తా. ఎంపీడీఓ గారు చెప్పినారు మీరు తీయమన్నారంట, తీసిందని.
సార్
ఇంకా పానా ఇంకా
ఎవరిని ఎంటర్ కాకుండా ఉండిచ్చేయమని చెప్పండి.
ఫెన్సింగ్ ఆపండి, ఫెన్ ఫెన్సింగ్ ఆపుతారా?
తర్వాత కోర్టు డెసిషన్ ఇచ్చినందుకు ఏదో ఒకటి చేసుకుంటారు.
రేపు పొద్దున్నే నేను కూర్చొని ప్రెస్ మీటింగ్ పెట్టి
లే పొమ్మనండి మేడం, వాళ్ళ కాడ ఎవిడెన్స్ ఉంటే కోర్టుకు పొమ్మనండి.
ఎవరు ఎవరు
కోర్టుకి నేనేమి
ఎమ్మెల్యే గారు నా మీద చర్య తీసుకోమన్నారంట, ఏమొచ్చి నా మీద దౌర్జన్యం చేసింది, పది ఎకరాలు ఆక్రమించుకునే
సర్లే సర్లే
ఎవరు నెల చేసినా అదే సరిపోదు.
వాళ్ళకి ఏమో సపోర్ట్ చేస్తుంది, గ్రామం చుట్టుపక్కల ఇంత సెంట్లు ఉన్నాయి భూమి.
నోటీస్ ఇచ్చే సరిపోద్ది. ఎవరు వెళ్ళొద్దని ఇక్కడ గవర్నమెంట్ స్థలం పెట్టేసి బోర్డు పెట్టుకోవాలి
సర్లే, ఇంకా చెప్పింది చెప్తా, ఇంకెందుకు ఇంకా అడిగిపోయిన రికార్డులా ఎందుకు అయిపోయిలా?
ఏరా
అంతే కదా. గవర్నమెంట్ స్థలం బోర్డు పెట్టేసుకుంటే సరిపోద్ది కదా. ఇంకా
బోర్డు పెట్టు నువ్వు, ఇది గవర్నమెంట్ స్థలం, ఎవరు దీంట్లో ఎంటర్ కాకూడదని చెప్పేసి.
అది పెట్టు, ఇంకా అయిపోతుంది.
మేడం
ఆ కోర్టు డెసిషన్ ఇచ్చినాక నువ్వు తెలుసుకుంటే తెలుసు.
వాళ్ళు ఫెన్సింగ్ ఆపమని మేడం, నేను రాలేని పగలగొట్టేస్తున్నాను.
అదే చెప్తా ఉన్నారు, ఇప్పుడు చెప్తా ఉన్నారు
నేను ముందు సంగతి చెప్తున్నా,
ఇంకా అది కరెక్ట్ కాదులే కానీ
నా స్థలంలో వాళ్ళు వేస్తే
వద్దా, ఇబ్బంది పడతావు, నువ్వు ఇబ్బంది
నీ
నేను ఎట్ట గమ్మునుంటాను
పడతావు.
స్థలం నీ కాగితం వచ్చిన స్థలం నీది.
మేడం?
నీ కలం నీ కలం
అది
కాగితం వచ్చినప్పుడు కదా నువ్వు ఊరికే ఎందుకు ఆవేశపడతావు?
రావాలా, నీ కాగితం రాకుండా మాట్లాడకూడదు. కానీ
కాగితం వస్తే కదా నీ పేరుతో ఉండదని.
అవును మేడం, నేను ఇప్పుడు మీ హక్కు మీరు ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు నాకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి.
మేడం. కాగితం రాబడలేదు మేడం, నేను అడ్డం వేస్తున్నాను మేడం.
నువ్వు ఉపయోగించమని చెప్పేది, నీ హక్కును ఉపయోగించమని చెప్తున్నా, ఆపేమని చెప్పలా మేడం, అర్థమైందే?
మేడం ఆ బోర్డు పెట్టించండి, ఎవరెవరు తెచ్చేసుకోండి.
చూడు, నీ
మీ మీ
అంత
నీ నీ తరపున ఇస్తాను
మేడం
మీ మీ
చెప్తున్నా.
ఫెన్సింగ్ ఆపండి ముందు,
మీరేం చేస్తారనేది మీ డెసిషన్ అది.
కోర్టు డెసిషన్ వచ్చిందాక అది వాళ్ళు
ఫెన్సింగ్ ఆపండి ముందు, ఫెన్సింగ్ ఆపండి మేడం.
కోర్టు
మీ
ఎవరు ఉండకూడదు.
డెసిషన్
మీ డెసిషన్ అది.
అది ఆపలే.
కోర్టు అంటే ఎలా వచ్చేదాకా డెసిషన్ కదా, మీ డెసిషన్తో నడుస్తుంది ఏదైనా ఉన్నంత వరకు.
ఆపే ఉండు, టెన్షన్.
అది నువ్వు బోర్డు పెట్టేసే దీంట్లోకి ఎవరు ఎంటర్ కాకూడదు అని చెప్పేసి పెట్టే.
మీరు ఎట్టా హ్యాండ్ ఓవర్ చేస్తారు మేడం? కాదు మేడం, పంచాయతీకి
మేడం దాంట్లో
ఏడదాకా చేస్తున్నారు,
హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారా
ఉందమ్మా గౌరీ ఉండి చెప్తా.
ఏడదాకా చేస్తున్నారు.
దాంట్లో రెండు విషయాలు ఉన్నాయి మేడం.
లేకపోతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తున్నారా?
అలాగే.
నా ప్రాపర్టీ లాస్ కింద ఒక కేసు వేస్తా, ప్రైవేట్ కేసు, రూపాయి అయినా ఖర్చు కానీ నా పరువు నష్టం కింద కేసు వేస్తా.
మొత్తం పగిలిపోయినాయి, ఇటుకరాలు పగిలిపోయినాయి, దారాడుగు ఇచ్చేసినారు.
తర్వాత కోర్టులో ఆస్తుండగా దాని మీద రైట్ చేసే హక్కు ఏ విధంగా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అనేది నేను కోర్టులో తెచ్చుకుంటా. మూడు కేసులు ఉంటాయి, నేనేం వదిలిపెట్టను. ఇంకా ఏదైనా అంటే అదన పసంగ నిజాయితీగా బరికి బతికేవాడు అదన పసంగ ఎలా కనిపిస్తాడు అందరికీ.
పడి అదే మేడం, ఏదన్నా నిజాయితీగా మాట్లాడితే మేము ఒక దొంగలో లెక్క మమ్మల్ని మా మీద దౌర్జన్యం చేస్తున్నారు
నలభై సంవత్సరాలుగా నా హ్యాండ్ ఓవర్లో ఉన్న ఐదు సెంట్లు, మా నాయనకి ఇద్దరు భార్యలు, మా అన్న అమాయకుడు. నేనేదో దానికి దాన్ని కొట్టుకోవాల్సిన నా మీద ఖర్చు సాధిస్తారు. మీరు కూడా బతకండి, నిజాయితీగా కష్టపడి బతికి పది మందికి ఆదర్శంగా నిలవండి. ఒక అనాథ అయినా తాగుబోతు కాకుండా తిరిగిపోతాడు కాకుండా, నా భార్య మహారాణి లాగా సాగుకుంటున్నా.
మేడం. చిన్న పిల్లలతో కూడా సారాయి కాస్తున్నారు మేడం. పంగిలోళ్ళ గురించి వస్తున్నారా మీరా?
ఆ అమ్మాయి కూడా అనాథే, అనాథే ఆ అమ్మాయి కూడా.
పంగిలోళ్ళ గురించి వస్తున్నారా?
ఇంట్లో నుంచి బయట పని కూడా మగవాళ్ళలాగా సాగుకుంటా కూలి పనికి కూడా పంపాను.
చిన్న పిల్లలు కూడా వ్యసన పనులు చేసేసారు ఇక్కడ. ఎవరు బాగున్న కరెక్ట్గా ఉన్నారని నా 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 ముందు నిలబెట్టి చెప్పండి. ఒక బిడ్డ బాగుందా ఈ సంఘంలో?
నా బిడ్డలో నలుగురు కూతుర్లు, ఆడపిల్లకాయలని చూడకుండా ఒక్కొక్కరిని ఒక్కొక్క స్కూల్లో, రాయల్టీ స్కూల్లో చదివిస్తున్నా.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధి విధానాల కోసం వీళ్ళని నాశనం చేస్తున్నారు.
గొప్ప చెప్పుకోవటం కాదు, నేను సొసైటీలో నా నేను నా బిడ్డలను పది మందికి ఉపయోగపడే విధంగా తయారు చేయాలనుకున్నాను. ఆడ మగ తేడా లేకుండా వాళ్ళని చదివించుకుంటున్నాను.
మమ్మల్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అవుతారని మేము ఎక్కడ పట్టిన సీట్లు కూడా.